హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో కూడా మీకు పంచలోహంలో బెస్ట్ డిజైన్స్ తీసుకొచ్చాను. అలాగే మంచి ఆషాఢం ఆఫర్ గిఫ్ట్ అయితే తీసుకొచ్చానండి. ఆఫర్ సెల్లో గిఫ్ట్స్ అనమాట. సో వీడియో ఎండ్ వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? సో ఫస్ట్ వచ్చేసి మనకి పంచలోహంలో మెన్స్ చైన్స్ అడుగుతున్నారండి. మెన్స్ జ్యువెలరీ అనమాట. యాక్చువల్గా మెన్స్ జ్యువెలరీ ప్లస్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి పంచలోహంలో లేడీస్కి. సో కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయండి. వీడియో ఎండ్ వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఫ్రెండ్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? ఫర్దర్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇంకా వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తాను. ఫస్ట్ వచ్చేసి మనకి చైన్స్ అండి, షార్ట్ చైన్స్ అనమాట. లేడీస్ వేసుకోవచ్చు, జెంట్స్ వేసుకోవచ్చు, పెద్దవాళ్ళైనా జస్ట్ డైలీ పర్పస్ అలా వేసుకోవచ్చు అండి. ప్యూర్ పంచలోహంలో మనకి ఇది భారతీ చైన్ బాక్స్ మోడల్ అనమాట. భారతీ చైన్ మోడలే, చాలా బాగుంటుందండి. రియల్ గోల్డ్ లుక్ అయితే ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. పీస్ వచ్చేసి ఓన్లీ 800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, 8143268921కి పింగ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. సో ఇక్కడ హుక్ పార్ట్ చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది హుక్ పార్ట్ అనేది. అండ్ ఇక్కడ వచ్చే చైన్ ప్యాటర్న్ వచ్చేసి మనకి భారతీ చైన్ బాక్స్ చైన్ వస్తుందన్నమాట. అండ్ లెంత్ వచ్చేసి మనకి దాదాపుగా 18 ఇంచ్ ఉంటుందండి. 18 ఇంచ్ డైలీ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు. హాట్ వాటర్ అయితే యూజ్ చేయకూడదండి. డైలీ యూజ్ చేసిన హాట్ వాటర్ అనేది తగలకుండా వాడుకోవాలి, ఎందుకంటే ఇది పాలిష్ కాబట్టి. ఈవెన్ మనము సిల్వర్ లక్షల లక్షల్లో పెట్టి చేయించుకున్న సిల్వర్ జ్యువెలరీ మీద గోల్డ్ కోటింగ్ వేస్తే అది కూడా చాలా జాగ్రత్తగా వాడుకోమని చెప్తారు. అలాంటిది మనం పెట్టే కాస్ట్కి పంచలోహం మెటీరియల్ అంటే మెయిన్ కాపర్ ఎక్కువ కలుస్తుందండి. సో అందుకని చెప్పేసి మనం పాలిష్ ఉంది కదా, పంచలోహం కదా, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు అనేది మాత్రం అపోహ అండి. టోటల్లీ అపోహ. నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను మీకు. ముందు విషయం తెలియాలి, కొనండి కొనకపోండి, ముందు మీ విషయం అయితే తెలియాలండి. పంచలోహము లైఫ్ టైం యూజ్ చేసుకోవచ్చు, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు అనేది అపోహ అండి. పంచలోహంలో అన్పాలిష్డ్ ఉంటాయి, పాలిష్డ్ ఉంటాయి. అన్పాలిష్డ్ అయితేనే మనం rough and tough life time use చేసుకోవచ్చు. అది కూడా అది మన వేడిని గ్రహించి నల్లబడుతూ ఉంటుందండి. నల్లబడుతూ ఉన్నప్పుడు ఏంటంటే చింతపండు వాటర్తో కానీ లెమన్ వాటర్తో కానీ క్లీన్ చేసుకుంటూ ఉండాలి. అలా క్లీన్ చేసుకుంటూ ఉంటుంటే మీరు లైఫ్ టైం వాడుకోవచ్చు. లేదు ఇదంతా ఎందుకు మనం చక్కగా బంగారం లాగా ఉండాలి అనుకుంటే, గోల్డ్ లుక్లో ఉండాలి అనుకుంటే కనుక పాలిష్వే మనం మెయిన్లీ తెప్పిస్తున్నాము. పాలిష్ ఏంటంటే హాట్ వాటర్, మెయిన్ పర్ఫ్యూమ్స్ కానీ పసుపు కానీ అలాంటివి తగలకుండా, కెమికల్స్ కానీ అలాంటివి తగలకుండా వాడుకుంటే మీకు ఎన్ని రోజులు అంటే ఎన్ని సంవత్సరాలైనా ఉంటుందండి. మీరు వాడకుండా పక్కన పెట్టినా కానీ నల్లబడదు. అన్పాలిష్డ్ మళ్ళీ వాడకుండా పక్కన పెడితే నల్లబడుతుందండి. పాలిష్డ్ వాడకుండా పక్కన పెడితే నల్లపడదు, లైఫ్ టైం యూజ్ అవుతుంది. పార్టీ వేర్ కానీ, ప్రయాణాలప్పుడు కానీ, బయటికి వెళ్ళేటప్పుడు కానీ, ఇప్పుడు గోల్డ్ వేసుకునే పరిస్థితి లేదు కాబట్టి సో చక్కగా ఇటువంటివి మీకు హెల్ప్ అవుతాయి. అంతేకాని పంచలోహము రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు అనేది మాత్రం మీరు అస్సలు అపోహ పడొద్దు, ఓకేనా? సో క్లీన్గా చెప్తున్నానండి, కంపల్సరీ ఇది మీరు హాట్ వాటర్ తగలకుండా వాడుకోవాలి. అండ్ హుక్ పార్ట్ చూసారా, రియల్ గోల్డ్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుందండి.
గట్టిగా ఉంటుందన్నమాట. చాలా స్ట్రాంగ్గా కూడా ఇచ్చారు ఇలా హుక్ పార్ట్ అనేది. లెంత్ చూసుకున్నట్లయితే 18 ఇంచెస్ వరకు ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవేంటంటే కొంచెం మనకి ఎంఎం సైజ్ పెరుగుతుందన్నమాట. లాస్ట్ టైం తెప్పించినవి ఏంటంటే కొంచెం సన్న సైజ్ కాబట్టి మనకి 800కి వచ్చాయి. ఇవేంటంటే మనకి సారీ 850 రూపీస్ అండి, 1000 కాదు, 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 850 ఫ్రీ షిప్పింగ్. లెంత్ అయితే 18 ఇంచెస్ ఉంటుంది లెంత్. 850 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. 850 free shipping. వీటికి డాలర్స్ కూడా ఉన్నాయి. ఒక 4-5 డాలర్స్ కూడా చూపిస్తాను. మీరు డాలర్తో కలిపి తీసుకోవచ్చు, లేదు అంటే మామూలుగా చైన్ లాగా కైనా తీసుకోవచ్చు. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి ఇదొక మోడల్ అండి. ఇది కూడా బాగుంటుంది. మధ్యలో ఒక గోల్డ్ బాల్ వచ్చేసి డిజైన్ అండ్ ఎంఎం సైజ్ అంటే థిక్నెస్ అనేది పెరుగుతుందండి. థిన్నెస్ కాదు, థిక్నెస్ అనేది పెరుగుతుంది. ఇది కూడా మనకి ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుందండి. ఇవన్నీ హ్యాండ్ మేడేనండి, ఎందుకంటే ఇవి రెగ్యులర్ డిజైన్సే, గోల్డ్లో మనం రెగ్యులర్గా చూసే డిజైన్సేనండి. సో చాలా బాగుంటుంది. ఇది కూడా 18 ఇంచెస్ లెంత్లో వస్తుంది. ఇది జెంట్స్ వేసుకోవచ్చు, లేడీస్ వేసుకోవచ్చు అండి. మరీ సన్నగా కాకుండా కొంచెం మనకి మందంగా కావాలని అడిగారు, సో అలా అని తెప్పించాను అనమాట. 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఓన్లీ 850 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా. అండ్ ఈ వీడియోలో మీరు 1000 అబవ్ కనుక బిల్ చేసుకున్నట్లయితే మంచి గిఫ్ట్స్ ఇస్తున్నానండి. ఆషాఢం ఆఫర్ సేల్ ఆఫర్ అయితే ఈరోజు రేపు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే అవైలబుల్ ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి 950 వర్త్ గల లాంగ్ నల్ల పూసలు అండి. 30 ఇంచెస్ నల్ల పూసలు. 950వి ఉన్నాయి, 850వి ఉన్నాయి. సో ఇది ఒకటి 1000 అబవ్ బిల్ చేసుకుంటే చాలు. బ్యూటిఫుల్ ఆఫర్ అనమాట, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది మీకు ఆఫర్లో వచ్చేస్తుంది ఆషాఢం ఆఫర్ సేల్లో భాగంగా. అండ్ ఇది ఏంటంటే మీకు ఈరోజు రేపు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఆఫర్ ఉంటుందండి. ఓకేనా. సో మ్యాక్సిమం 2 డేస్ ఆఫర్ అయితే అవైలబుల్ ఉంటుంది. సో ఇది గిఫ్ట్ వచ్చేస్తుంది. ఓకేనా. సో ఇది మీకు ఇష్టమైంది ఏదైనా సెలెక్ట్ చేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి 950 వర్త్ది, ఇది 850 వర్త్ది, ఇంకొకటి కూడా ఉంది 850 వర్త్ది. సో 850 వర్త్ది వచ్చేసి ఇదండి. మీరు వీటిలో ఏదైనా సెలెక్ట్ చేసేసుకోవచ్చు. గిఫ్ట్ పిక్ అనేది ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి కంపల్సరీ. ఓకేనా. ఈ మూడిట్లో మీరు ఏదైనా సెలెక్ట్ చేసేసుకోవచ్చు అండి. మ్యాక్సిమం ఇవే వస్తాయి. ఇన్ కేస్ ఇవి స్టాక్ అవుట్ అయిపోతే వేరే డిజైన్కి వెళ్ళిపోతాను, బట్ మ్యాక్సిమం ఇవే వచ్చేస్తాయి అనమాట. సో 850వి, 950వి ఇవి వీటిలో ఏదైనా ఒకటి మీకు 1000 అబవ్ బిల్ చేసుకున్న వాళ్ళకి వచ్చేస్తుంది. గిఫ్ట్ పిక్ అనేది కంపల్సరీ స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఆర్డర్ చేస్తున్న ఐటమ్స్తో పాటు ఇది కూడా పంపించండి వాట్సాప్కి. ఓకే. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఇది జెంట్స్ చైన్ అండి. కంప్లీట్గా ఇది జెంట్స్కే ప్రిఫర్ చేయొచ్చు. బద్ద చైన్ అనమాట. సో ఇలా వెడల్పుగా వచ్చేస్తుంది. బోల్ మోడల్ అంటారు కదా, సో ఆ మోడల్ అనమాట. మీరు ఎటువైపు అయినా వేసుకోవచ్చు, ఇటు సైడ్ అయినా వేసుకోవచ్చు, ఇటు సైడ్ అయినా వేసుకోవచ్చు. ఓకేనా. 2 in 1గా అంటే ఇది ఒక లిటిల్ బిట్ డిజైన్ ఉంటుంది, ఇది ఒక డిజైన్ ఉంటుందన్నమాట, లిటిల్ బిట్ చేంజ్తో. అండ్ హుక్ పార్ట్ వచ్చేసి ఇలా వచ్చేస్తుందండి. 18 ఇంచెస్ లెంత్ అనమాట. నెక్ వరకు వస్తుంది, నెక్కి కొంచెం కిందకు వస్తుందండి. 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 8143268921 is the WhatsApp enquiry number. నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పింగ్ చేయండి. అండ్ 1000 అబవ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి నేను చూపించిన నల్లపూసలు అనేది మీకు ఆఫర్లో వస్తుంది, అసలు మిస్ చేసుకోవద్దు. ఓకే, ఇప్పుడు చూపించిన 3 డిజైన్స్ కూడా మనకి షార్ట్ చైన్స్ అండి. అండ్ వీటికి తగ్గట్టుగా డాలర్స్ కూడా చూపిస్తాను. డాలర్ వచ్చేసి ఈచ్ వన్ మనకి 400 రూపీస్ పడుతుందండి. సో ఇది వచ్చేసి మనకి గణేశ్రీ డాలర్ అనమాట. 400 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. 400 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇక్కడ మనకి హుక్ పార్ట్ అనేది ఇలా వస్తుంది. 400 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది గణేశ్రీ డాలర్. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. ఇవి ప్యూర్ పంచలోహాలండి. లైఫ్ టైం గ్యారంటీ ఉంటాయి. వీటికి వాటర్ తగలడం అట్లా ఏమీ ఉండదు కాబట్టి చక్కగా మీరు లైఫ్ టైం యూజ్ చేసుకోవచ్చు. ప్రయాణాలప్పుడు లేదంటే బయటికి వెళ్ళినప్పుడు, కొంచెం దూరభారం ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఏంటంటే కొంచెం మనకి గోల్డ్ లాగా మంచి అందాన్ని ఇస్తాయి. అండ్ ఆ రాయల్టీ అనేది తగ్గదనమాట. మనం గోల్డ్ వేసుకున్నాము అని ఖచ్చితంగా అనుకుంటారు, అంత బాగుంటాయి. ఓకే, సో ఇది వచ్చేసి మనకి పీకాక్ మోడల్ అనమాట. 400 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇవి కూడా ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తాయి. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మీకు ఒక చైను అండ్ డాలర్ తీసుకున్నా కానీ మీకు నల్లపూసలు ఆఫర్లో వచ్చేస్తాయండి. సో ఇది వచ్చేసి గణేష్ డాలర్, ఇది ఒక మోడల్ అనమాట. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 400 rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి ఇది పికాక్ అండి. ఇది కూడా పికాకే, కంప్లీట్గా మనకి పికాక్ డిజైన్ వస్తుందన్నమాట. కర్వింగ్ షేప్లో ఇట్లా మనకి హ్యాంగ్ వస్తుంది. ఇలా హ్యాంగర్ వచ్చేస్తుందండి, చిన్న హ్యాంగర్, చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి చైన్స్కి వాటికి పేరప్ చేసేసుకోవచ్చు. 400 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. Pure ఇంపాన్ మెటీరియల్ విత్ మైక్రో పాలిష్తో అయితే ఉంటుంది. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి మీకు బ్యాంగిల్స్ చూపిస్తాను. బ్యాంగిల్స్ తర్వాత బ్రేస్లెట్స్ అయితే చూపిస్తానండి. బ్రేస్లెట్స్ చూపిస్తాను. బ్రేస్లెట్స్ వచ్చేసి మనకి ప్రజెంట్ ఒక 5 డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ కంకణాలు కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి జెంట్స్ బ్రేస్లెట్స్ అనమాట. నేను ఒక్కొక్కటి విడివిడిగా చూపించేస్తాను. సో ఇది లీఫ్ ప్యాటర్న్లో ఉందండి. ఇది వచ్చేసి మనకి 800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. Okay, 800 rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే 8143268921కి పింగ్ చేసి ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. 800 rupees free shipping. And next one వచ్చేసి ఇదొక మోడల్ అండి. ఇది కొంచెం సన్నగా ఉంటుందన్నమాట. ఇలా మనకి ఇట్లా 2 లైన్స్తో వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఇట్లా క్యాప్ అనమాట. ఇట్లా పెట్టుకోవడానికి లింక్ వచ్చేస్తుందండి. గోల్డ్ లాగా ఉంటుంది. ఇది తీసేయొచ్చండి. తీగ తీసేసి ఇలా పెట్టేసుకోవచ్చు. ఇదేంటంటే లాక్ సిస్టమ్ లాగా ఇచ్చారు ఇట్లా.
ఇలా లాక్ సిస్టమ్ అనమాట. సో గోల్డ్కి ఎలా పెట్టుకుంటామో అలా పెట్టేసుకోవచ్చు. ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఒకసారి గట్టిగా ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఓకే, ఒక 2-3 టైమ్స్ అలా యూజ్ చేస్తుంటే సరిపోతుందండి. బ్రేస్లెట్ ఇది కూడా మనకి 800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ పంచలోహాలండి. ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వాలని, కమింగ్ రాఖీ వస్తుంది, రాఖీ పండుగ వస్తుంది. చక్కగా ఇటువంటి బ్రేస్లెట్స్ కానీ చైన్స్ కానీ తీసుకొని మీ బ్రదర్స్కి, ఎల్డర్ బ్రదర్స్కి, యంగర్ బ్రదర్స్కి చక్కగా గిఫ్ట్ పర్పస్ ఇవ్వచ్చు. గోల్డ్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. 800 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. 800 rupees free shipping. So ఇందులోనే ఇంకొక మోడల్ ఉందండి. ఇది మనకి రెగ్యులర్ గోల్డ్ చైన్, గోల్డ్ బ్రేస్లెట్ ప్యాటర్న్లో ఉంటుందన్నమాట. ఇది కూడా సూపర్గా ఉంటుంది ఇలా. సో 800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 800 rupees free shipping. చక్కగా బ్యూటిఫుల్గా ఉంటుంది, గోల్డ్ లుక్లో ఉంటుంది. గిఫ్ట్ పర్పస్ ఇవ్వచ్చు. ఏదైనా సరే గుర్తుపెట్టుకోండి, మీరు కంపల్సరీ హాట్ వాటర్ అనేది యూజ్ చేయకుండా జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలి, పాలిష్ కాబట్టి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇది 700 రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి ఇలా వస్తుంది, హుక్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. 700 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇక్కడ సరిగా పడట్లేదు క్యాల్సీలో. 700 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ ఇంకొకటి కూడా సన్న మోడల్ ఉందండి. మరి అలా పెద్దగా వద్దు, ఇలా సన్నగా క్యూట్గా కావాలి అనుకుంటే కనుక చక్కగా ఇలా తీసుకోవచ్చు. ఇది కూడా 700 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 700 rupees free shipping. Bracelets and కంకణాలు కూడా రీస్టాక్ అయ్యాయి. మనకి 214 సైజ్ మాత్రమే వచ్చాయండి. 216 అడుగుతున్నారు, 216, 218 అడుగుతున్నారు, బట్ రాలేదు. ఇది వచ్చేసి మనకి 800 రూపీస్ పడుతుందండి. ప్యూర్ పంచలోహం విత్ పాలిష్తో వస్తుంది. రియల్ గోల్డ్ లాగా ఉంటుంది. పెద్దగా 214 సైజ్ అనమాట. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. చాలా బాగుంటుంది, గోల్డ్ లాగా ఉంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి కంకణం అండి. ఇది కొంచెం లైట్ వెయిట్లో ఉంటుంది. ఇదేంటంటే బాగా వెయిట్ అండి, బాగా వెయిట్ వస్తుంది. ఇదేంటంటే కొంచెం లైట్ వెయిట్ విత్ ఇదొక పాలిష్, ఇదొక పాలిష్ అండి. ఓకేనా. ఇది వచ్చేసి మనకి కొంచెం డిఫరెంట్ డిజైన్ అనమాట. డిజైన్ మీద పాలిష్ ఇచ్చారు. ఇది ఇలా అడ్జస్టబులేనండి, ఎవరైనా పెట్టుకోవచ్చు. ఇలా అడ్జస్టబులే, సింహం కంకణం అనమాట. 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 650 free shipping. Okay, and next వచ్చేసి బ్యాంగిల్స్ అండి.
బ్యాంగిల్స్ వచ్చేసి ఇవి మనకి 2 వరుసల స్టోన్స్‌తో మధ్య ఇక్కడ వచ్చేసి రూబీ స్టోన్ వస్తుంది. చాలా బాగుంటుందండి. ఇవి వచ్చేసి మనకి 1150 రూపీస్ పడతాయి. 1150 రూపీస్ that మీకు నల్లపూసల చైన్ వచ్చేస్తుంది. ఓకేనా? ఇంత మంచి ఆఫర్ మీకు ఎవరు ఇవ్వరు, అస్సలు మిస్ చేసుకోవద్దు. 1150 రూపీస్ పడతాయండి బ్యాంగిల్స్ వచ్చేసి. 2 లైన్స్ అనమాట. 2 లైన్స్ ఇట్లా మనకి స్టోన్స్ వచ్చేసి ఇక్కడ మధ్యలో రూబీ స్టోన్ వస్తుంది. చాలా బాగున్నాయి. 1150 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇవి వైట్ స్టోన్ బ్యాంగిల్స్ అండి. సూపర్గా ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి 24, 26, 28 సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. 1000 అబవ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి నేను చూపించిన నల్లపూసలు అనేది ఆఫర్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి నవరత్న బ్యాంగిల్స్ అండి. 24, 26, 28 సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే పింక్ చేసేయండి. Only 750 free shipping. And next వచ్చేసి ఇవి కూడా అండి బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అండి. ఇలా సింపుల్గా ఉంటాయి. 750 rupees free shipping. Pure ఇంపాన్ material అండి. విత్ మైక్రో పాలిష్తో వస్తాయి. చాలా బాగున్నాయి, డిఫరెంట్గా ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. Only 750 rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింక్ చేయండి. 750 free shipping. And plain bangles కూడా ఉన్నాయండి. 24, 26, 28 సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి సెట్ ఆఫ్ 4 బ్యాంగిల్స్. ఇది ఫిష్ కట్ అండి. Fish cut model 750 rupees free shipping. Pure పంచలోహం అండి. వెయిట్ ఉంటాయి చక్కగా మనకి, విత్ పాలిష్తో వస్తాయి. విత్ పాలిష్ కాబట్టి మీరు అప్పుడప్పుడు యూజ్ చేసుకుంటే డెఫినెట్లీ లైఫ్ టైం అనేది అవైలబుల్ ఉంటుంది. ఓకేనా? ఇవి మనకి అందుబాటులో వచ్చేస్తాయి లైఫ్ టైము. ఇందులో వచ్చేసి మనకి ఇంకొక మోడల్ కూడా ఉంది. సో ఈ మోడల్ 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. అలాగే ఇది ఒక మోడల్ అండి, ఓల్డ్ మోడల్ అనమాట. 750 free shipping. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ తర్వాత డబుల్ మిరియం అండి. డబుల్ మిరియం ఇవి కూడా మనకి 4 గాజులు 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. 1000 అబవ్ పర్చేస్ చేసుకున్నట్లయితే మీకు చూపించిన నల్లపూసలు అనేది ఆఫర్లో వచ్చేస్తుంది. కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఆఫర్ అయితే యూటిలైజ్ చేసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఫ్యామిలీ మెంబర్స్కి, కొలీగ్స్కి అందరికీ షేర్ చేయండి. ఆఫ్లైన్ కూడా అవైలబుల్ ఉంది. Guntur SVN colony 6th line JKC college road, Venkateswara Swamy గుడి ఆపోజిట్ రోడ్లో ఉంటుందండి. సో నేను ఫాస్ట్గా చెప్తున్నానని అంటున్నారు, బట్ ఇప్పటికే సోది అని కూడా కామెంట్లు పెడుతున్నారండి, సోది చెప్తున్నారు అని. సో అలా కాదండి, మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి అన్ని డీటెయిల్స్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మన వీడియో మ్యాక్సిమం 10 నుంచి 15 మినిట్స్ లోపే ఉంటుందండి. సో అది కూడా మనకి సోది అనిపిస్తే ఎట్లా, మనం కనీసం వివరాలు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలి కదా, అలా చేస్తేనే కదా మీకు అర్థమయ్యేది. So compulsory offline visiting timings morning 10 నుంచి ఈవినింగ్ 6 లోపు మాత్రమే విజిటింగ్ టైమింగ్ అండి. కంపల్సరీ ఆ టైం ప్రకారమే చూసుకొని వచ్చి ఆఫ్లైన్ షాపింగ్ చేసుకోండి. బల్క్గా హోల్సేల్గా కావాలి అన్నా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది స్టాకు. సో మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి. బాయ్.